Hello friends, welcome to my channel. ఈ సీరియల్లో రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్యని తను వదులుకోలేనని, జీవితాంతం ఆదిత్యతోనే కలిసి ఉంటానని ఆనంది చెప్తుంది. మరో పక్క శశికాంత్ కూడా ఆదిత్యని అడుగుతూ ఉంటాడు, రేయ్ ఎన్ని రోజులు జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఆనంది నీ భార్య, ఆనంది లాంటి మంచి అమ్మాయి నీకు ఎక్కడా దొరకదురా, అందుకే నువ్వు అలేఖ్యని మర్చిపోయి ఆనందిని భార్యగా స్వీకరించు అని అంటాడు. అప్పుడు ఆదిత్య, లేదు నాన్న, నా నిర్ణయం కంటే ముందు ఆనంది నిర్ణయమే ఇంపార్టెంట్. ఇన్ని రోజులు మేమిద్దరం ఫ్రెండ్స్లా ఉన్నాం, అలాంటిది సడన్గా భార్యాభర్తలంటే తను ఎలా ఫీల్ అవుతుందో ముందు తన అభిప్రాయాన్ని తెలుసుకోవాలి అని అంటాడు. మరో పక్క ఆనంది కూడా, జ్యోతమ్మ ముందు నా విషయం కాదు, ఆదిత్య గారు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి, పదండి అని అందరూ కూడా హాల్లోకి వెళ్తారు. ఆదిత్య కూడా అక్కడికి వస్తాడు. అప్పుడే సునంద, ఏంటండి ఆనంది మీతో ఏం చెప్పింది? వాళ్ళు విడిపోదలుచుకుంటున్నారా లేకపోతే కలిసి ఉండాలి అనుకుంటున్నారా అని అంటుంది. అప్పుడు జ్యోతి, సునంద గారు, మన రెండు కుటుంబాలు విడిపోతే ఆదిత్య ఆనందియే కలిపారు, అలాంటిది వీళ్ళు విడిపోతే మనం ఎలా చూస్తూ ఊరుకుంటాం అని అంటుంది. అవును జ్యోతి గారు, కానీ బలవంతంగా వీళ్ళిద్దరినీ కలిసేలా చేయొచ్చు, కానీ బలవంతంగా కాపురమైతే చేయించలేం కదా. అందుకే ఏది జరిగినా వీళ్ళ ఇష్ట ప్రకారమే జరగాలి, వీళ్ళ ఇష్ట ప్రకారమే అగ్రిమెంట్ రాసుకున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ నిర్ణయానికే వదిలేస్తున్నాను, వాళ్ళు ఏ నిర్ణయం చెప్పినా కూడా నేను అంగీకరిస్తాను అని అంటుంది. ఇక సింహాద్రి, ఏందమ్మా అంటే ఇప్పుడు అల్లుడు గారు మా అమ్మాయిని వద్దంటే వాళ్ళని విడదీస్తారా? పెళ్ళంటే ఇలా బొమ్మలాట అమ్మా అని సింహాద్రి అంటాడు. చూడు సింహాద్రి, అప్పుడు అగ్రిమెంట్ రాసుకున్నారు, అది కూడా ఆనంది ఇష్టంతోనే జరిగింది, తనకి తెలియకుండా జరిగింది అనుకుంటే తనకి చదువుకుంది, లా చదివింది, అగ్రిమెంట్ పేపర్స్ అంటే ఏంటో తనకి పూర్తిగా తెలుసు. అలాంటప్పుడు మనం ఏం చేయగలం? వాళ్ళ ఇద్దరి ప్రకారమే అగ్రిమెంట్ రాసుకున్నారు. వాళ్ళ ఇద్దరి ఇష్ట ప్రకారమే ఆ అగ్రిమెంట్ని కూడా రద్దు చేయాలి. మనం ఏం చేయలేము అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది, నేను ఆ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఆదిత్య గారి చేత పెళ్లి చేసుకున్నాను. ఆ అగ్రిమెంట్ పేపర్స్పై తప్పనిసరిగా సంతకాలు పెట్టాను. అంతేకాని నేను ఆదిత్య గారి నుండి విడిపోవాలి అని ఏ రోజు అనుకోలేదు. నేను ఆదిత్య గారి భార్యని, నేను ఆదిత్య గారి భార్యగానే ఉంటాను, అలాగే చచ్చిపోతాను అని ఆనంది అంటూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆదిత్య కూడా ఆనంది మాటలు విని షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఏడుస్తూ, ఆదిత్య గారు, నేను జీవితాంతం మీ భార్యగానే ఉంటాను, నేను మిమ్మల్ని వదులుకోను అని అంటుంది. ఇక శశికాంత్, రే చూసావారా, ఆ అమ్మాయి నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో, నిన్ను ఎంతలా ఆరాధిస్తుందో నీకు ఇప్పటికైనా అర్థమైందా? అందుకే ఇక ఆ అగ్రిమెంట్ పేపర్స్ చించేసి నువ్వు కూడా నీ నిర్ణయాన్ని చెప్పరా అని శశికాంత్ అంటాడు. ఇక సునంద అందరూ కూడా ఆదిత్యని నిర్ణయం చెప్పమని అడుగుతూ ఉంటారు. చైతన్య కూడా, ఏంటన్నయ్య వదిన లాంటి అమ్మాయి కోసం నువ్వు ఇంకా ఆలోచిస్తున్నావా? వదిన గుడిలో పెట్టిన దీపం లాంటిదన్నయ్య, అందరికీ వెలుగునిస్తుంది. వదిన కూడా అంతే, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. ప్లీజ్ అన్నయ్య, నువ్వు వదినని మాత్రం వద్దనుకోవద్దు అని అంటాడు. ఇక జీవన, ఏంటి చేతు, నీకు కాస్తైనా సెన్స్ లేదా? అగ్రిమెంట్ పేపర్స్ మీద ఇద్దరు ఇష్ట ప్రకారమే సంతకాలు చేశారు. వాళ్ళు ఆ రోజే డిసైడ్ అయ్యారు, ఇష్టం లేకపోతే ఎప్పుడంటే అప్పుడు విడిపోవచ్చు అని. మరి మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇంతలా ఫోర్స్ చేస్తున్నారు అని జీవన అంటుంది. జీవన అలా అంటూ ఉంటే పద్మమ్మకి జ్యోతికి ఒక్కసారిగా కోపం వస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ, జీవనమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక జ్యోతి, అలా పిలవడం కాదు పద్మమ్మ, లాగిపెట్టి ఒక్కటి పీకాలి. ఏంటి జీవన ఏమనుకుంటున్నావు నువ్వు? మూడు ముళ్ళ బంధం అంటే ఒకరికొకరు జీవితాంతం కలిసి ఉండాలి, ఒకరికొకరు చచ్చేంత ప్రేమ ఉండాలి, అది జీవితం అంటే. ఇలా బొమ్మలాటలా ఎప్పుడు పడితే అప్పుడు విడిపోవడం కాదు అని జ్యోతి జీవనాన్ని చెడామడా తిడుతూ ఉంటే జీవన ఇక సైలెంట్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అందరూ ఆదిత్యాన్ని బలవంత పెడుతూ ఉంటారు.
ఇక ఆదిత్య కోపంగా ఒక్కసారిగా తన గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటాడు. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆదిత్య డోర్ తీయరా అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక సునంద కంగారు పడిపోతూ, ఏమండి నాకు చాలా భయంగా ఉందండి, వాడసలే సెన్సిటివ్, ఈ బాధలో ఆవేశంలో వాడేదైనా అఘాయిత్యం చేసుకుంటాడేమోనని నాకు భయంగా ఉందండి అని సునంద కంగారు పడుతూ ఉంటుంది. సునంద, నువ్వు ఎక్కువగా ఊహించుకోకు, ఆదిత్య అలాంటి పిరికివాడు కాదు, వాడు ఏదో నిర్ణయం తీసుకోవడం కోసమే, డిసైడ్ అవ్వడం కోసమే ఒంటరిగా ఉన్నాడు, మీరంతా కూల్గా ఉండండి అని శశికాంత్ అంటాడు. ఇక ఆనంది, చైతన్య అందరూ కూడా డోర్ని కొడుతూ, ఆదిత్య గారు ప్లీజ్ ఆదిత్య గారు, మీ నిర్ణయం ఏదైనా కూడా నేను సంతోషంగా అంగీకరిస్తాను, ప్లీజ్ ఆదిత్య గారు డోర్ ఓపెన్ చేయండి అని ఆనంది, చైతన్య అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి సీను అలేఖ్యని తీసుకొని వస్తాడు. అలేఖ్య పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. సునంద శశికాంత్ విండో దగ్గర నుండి ఆదిత్యాన్ని పిలవడానికి వెళ్తారు. ఇక అలేఖ్య అక్కడికి రావడం చూసి సింహాద్రి, పద్మమ్మ, ఆనంది అయితే షాక్ అయిపోతారు. ఇక సింహాద్రి, ఏంట్రా సీన్గా బిడ్డని గీడికెందుకు తీసుకొచ్చినావు అని అంటాడు. ఏం చేయమంటావు మామ, నేను ఎంత ఆగబట్టినా చిలకమ్మ ఊరుకోవడం లేదు, నన్ను తీసుకుపోతావా లేక రోడ్డుపై నడుచుకుంటూ వెళ్ళమంటావా అని నన్ను బెదిరించింది, ఇంకా చేసేదేం లేక ఇక్కడికి తీసుకొచ్చాను అని సింహాద్రి అంటాడు. ఇక అలేఖ్య, అవునక్క మీరంతా ఇక్కడే ఉన్నారు, మరి బావగారెక్కడా అని అడుగుతుంది. మీ బావగారు లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంటూ దివ్య, ఎంత పిలిచినా కూడా రావడం లేదు అని అంటుంది. అప్పుడు అలేఖ్య, అక్క మీరెవ్వరు పిలిచినా బావగారు రారు, నేను పిలిస్తే వస్తారు అని అలేఖ్య అంటూ ఉంటుంది. మరో పక్క ఆదిత్య అలేఖ్యని పూర్తిగా మర్చిపోవాలి అని తన జ్ఞాపకాలని అన్ని ఫోటోలు, తను రాసిన లెటర్స్ అన్నీ కూడా తీసి వాటిని లైటర్తో కాలుస్తూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య డోర్ బాదుతూ, బావగారు తలుపు తీయండి బావగారు అని పిలుస్తూ ఉంటుంది. ఆ పిలుపు విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ గొంతు నేను ఎక్కడో విన్నాను, చాలా దగ్గరగా విన్నాను, ఎవరిది గొంతు అని ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్యకి తను అలేఖ్యని ప్రేమించినప్పుడు ఆది ఆది అని ఆ గొంతుతో పిలిచినట్లే గుర్తొస్తుంది. ఇక వెంటనే ఈ గొంతు నా అలేఖ్యది, అంటే నా అలేఖ్య ఇక్కడికి వచ్చిందా అని ఆదిత్య పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ని ఓపెన్ చేసి చూస్తాడు. ఆదిత్య డోర్ ఓపెన్ చేసేసరికి తన కళ్ళెదురుగా తను ప్రాణంగా ప్రేమించిన అలేఖ్య ఉంటుంది. అలేఖ్యని చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆదిత్య డోర్ ఓపెన్ చేసినందుకు ఇక జ్యోతి, ఆనంది అక్కడున్న వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆదిత్య అలేఖ్యని చూసి తన కళ్ళని తానే నమ్మలేకపోయి ఉంటూ ఉంటాడు. ఇక అలేఖ్య ఆదిత్యని చూసి ఒక్కసారిగా తన గతాన్ని గుర్తు చేసుకుంటూ తల పట్టేసినట్టయితూ ఉంటుంది. ఇక ఆదిత్య అలేఖ్య అని అంటూ ఉంటే అప్పుడే అలేఖ్య నువ్వు నువ్వు అనుకుంటూ కింద పడిపోయి స్పృహ తప్పి పడిపోతుంది. అది చూసి ఆనంది అక్కడున్న వాళ్ళు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య అలేఖ్య అలా పడిపోవడం చూసి అలేఖ్య అలేఖ్య అని అలేఖ్యని పట్టుకుంటూ ఉంటాడు. ఆదిత్య అలేఖ్యని అలా చూడడం, అలా పిలవడం చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఆనందికైతే ఏమీ అర్థం కాకుండా దిమ్మరపోయి చూస్తూ ఉంటుంది. ఇక సీను అలేఖ్యని పట్టు, అక్కడ సోఫాలో పడుకోబెడదాం అని చెప్పగానే సీను కూడా కంగారు పడుతూనే అలేఖ్యని సోఫాపై పడుకోబెడతారు. అప్పుడే అక్కడికి శశికాంత్, సునంద వస్తారు. వాళ్ళక్కడికి వచ్చేసరికి అందరి మొహాల్లో కన్ఫ్యూజన్, కంగారు పడుతూ ఉండడం చూసి ఏమైంది మీ అందరికీ, ఎందుకు అలా ఉన్నాడు, ఆది డోర్ తీశారు కదా అని అంటూ ఉండగానే సోఫాలో ఉన్న అలేఖ్యని చూస్తారు. అలేఖ్యని చూసి శశికాంత్, సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఏమీ బిత్తరపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఏంటండి ఆ పిల్ల అలేఖ్యలా ఉందేంటి అని అంటే, నాకు అదే అర్థం కావట్లేదు సునంద, ఈ టైంలో ఇంత సడన్గా అలేఖ్య ఇక్కడికి రావడం ఏంటి అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఆదిత్య కూడా అలేఖ్య దగ్గరే కూర్చొని చూసుకుంటూ ఉంటాడు. అది చూసి ఆనందికి, జ్యోతికి, సూర్యకి ఎవరికి ఏమీ అర్థం కాదు. అప్పుడే ఇక ఆదిత్య శశికాంత్తో, నాన్న ఏంటి నాన్న ఇది? నేను ప్రాణంగా ప్రేమించిన అలేఖ్య ఇన్నాళ్ళకి మన ఇంటికి రావడం ఏంటి అని అంటాడు. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మాకు అదే అర్థం కావట్లేదురా, ఇన్నాళ్ళు లేంది ఈ అమ్మాయి ఇంత సడన్గా ఎక్కడికి రావడం ఏంటి, ఎవరు తీసుకొచ్చారు అని అంటూ ఉంటారు. అప్పుడే ఆనంది, ఏంటత్తయ్య గారు తను మీకు ముందే తెలుసా అని అంటే అప్పుడు సునంద, తెలుసా ఆనంది, ఆ అమ్మాయి ఎవరో కాదు, తన పేరు అలేఖ్య, ఆది ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి. ఇద్దరు ఒకరికొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు, పెళ్ళి కూడా చేసుకోవాలి అనుకున్నారు. కానీ తెల్లారితే పెళ్ళి అనగా ఆదికి యాక్సిడెంట్ అయింది. తన వాళ్ళు బలవంతంగా అలేఖ్యని తీసుకెళ్ళిపోయారు అని చెప్తూ ఉంటే ఆనంది, జ్యోతి, సూర్య, సింహాద్రి, పద్మమ్మ, చైతన్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది, ఏంటత్తయ్య గారు మీరు మాట్లాడేది? ఆ అమ్మాయి ఎవరనుకున్నారు? మీరు ఆ రోజు యాక్సిడెంట్ చేశారు కదా దివ్య, మా అమ్మ వాళ్ళ దగ్గర పెట్టాము, తనే ఈ అమ్మాయి దివ్య అని చెప్పగానే శశికాంత్, సునంద, ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటానంది, ఏమంటున్నావు నువ్వు అంటే, ఆ రోజు అమ్మాయి యాక్సిడెంట్ చేసింది అలేఖ్యక, ఇన్ని రోజులు మీ అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న దివ్య ఈ అలేఖ్యేనా అని అంటే, అవును ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య కుప్ప కూలిపోయి ఏం చెయ్యాలో అర్థం కాకుండా ఉంటూ ఉంటాడు. ఇక జీవన అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మయ్య, ఎక్కడ బావగారు దీన్ని భారీగా ఒప్పుకొని ఇక్కడే ఉంచేసుకుంటాడో అనుకున్నాను, కానీ బావగారు ప్రేమించిన అలేఖ్య కరెక్ట్ టైంకి వచ్చింది. ఇప్పుడు ప్రాణంగా ప్రేమించిన అలేఖ్యని కాదనుకొని ఈ ఆనందితో ఎలా కలిసి ఉంటాడు అని జీవన అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత అలేఖ్యకి స్పృహ వస్తుంది. అలేఖ్యకి స్పృహ రాగానే అంతా కూడా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగా పక్కనే ఆదిత్య కనిపిస్తాడు. ఆదిత్యని చూసి అలేఖ్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. తను ప్రేమించిన ఆదిత్య కళ్ళెదురుగా ఉండడంతో ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆదిని హగ్ చేసుకొని, ఆది నా కోసం వచ్చావా ఆది, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నీ కోసమే నేను ఇంతకాలం బ్రతుకున్నాను అని అలేఖ్య ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అది చూసి ఆనంది గుండె ముక్కలైపోతుంది. సింహాద్రి, పద్మమ్మ, జ్యోతి, సూర్యాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
అప్పుడే ఇక అలేఖ్య చుట్టూ చూస్తూ ఉంటుంది. తనకి గతం గుర్తొచ్చినా కూడా ఇంతకు ముందు పరిచయం ఉన్న సింహాద్రి, పద్మమ్మ, సీను, ఆనంది వాళ్ళని మర్చిపోదు. ఇక వెంటనే అక్క అక్క నువ్వు ఆనంది అక్కవి కదా, నేను గతాన్ని మర్చిపోయాను, కానీ మీరు నన్ను సొంత కూతుర్లా, నువ్వు సొంత చెల్లెల్లా చూసుకున్నారు. పెద్దమ్మ పెద్దనాన్న మీరు ఎప్పటికీ నాకు నిజంగా పెద్దమ్మ పెద్దనాన్నలే అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే అలేఖ్య, అక్క అవును బావగారిని నేను చూడలేదు, ఎలాగో గతం మర్చిపోయినప్పుడు చూడలేను కదా, ఇప్పుడు గతం గుర్తొచ్చాక అయినా బావగారి గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను, ఎక్కడక్క మీ ఆయన అని అలేఖ్య అడుగుతుంది. అప్పుడు ఆనంది ఆదిత్య వైపే చెయ్యి చూపిస్తూ, అతనే మీ బావగారు, నా భర్త, నువ్వు ప్రాణంగా ప్రేమించిన ఆదిత్య గారే నా భర్త అలేఖ్య అని ఆనంది చెప్తుంది. ఆనంది అలా చెప్పగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటక్క అంటే ఆది నువ్వు నన్ను మర్చిపోయి అక్కని పెళ్లి చేసుకున్నావా అని అంటుంది. అది విని ఆది, అది కాదలేఖ్య, ఒక్కసారి నేను చెప్పేది విను అని అంటాడు. నాకేం చెప్పదు అది, నువ్వే సర్వస్వంగా, నువ్వే ప్రాణంగా నేను పెళ్లి చేసుకోకుండా నీ కోసం ఎదురు చూశాను, కానీ నువ్వు మాత్రం నన్ను మర్చిపోయి వేరొకరిని పెళ్లి చేసుకొని కొత్త లైఫ్లో జీవిస్తున్నావన్నమాట అని అలేఖ్య అంటూ ఉంటే ఆది, లేదా అలేఖ్య, నేను ఆనందిని మా వాళ్ళ కోసం పెళ్లి చేసుకున్నాను, అంతేకాని నిన్ను మర్చిపోయి కాదు, తనని భార్య అనుకొని కాదు అని అంటూ ఉంటే అలేఖ్య షాక్ అయిపోతుంది. అప్పుడే జ్యోతి, ఏంటి ఆదిత్య మీరేం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు, మీరు ఎప్పుడో ప్రేమించిన అలేఖ్య కోసం తాళి కట్టిన ఆనందికి అన్యాయం చేస్తారా? ప్రేమ బంధం కంటే పెళ్లి బంధం చాలా గొప్పది, అది ఆ విషయం మీకు కూడా తెలుసు. అందుకే మీరు అలేఖ్యని కాదు ఆనందిని భార్యగా అంగీకరించాలి, ఆనందికి ప్రేమని పంచాలి అని జ్యోతి అంటుంది. అప్పుడే ఆది ఏమీ మాట్లాడకుండా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య ఆది దగ్గరికి వచ్చి, ఆది నువ్వు నిజంగా చాలా మంచివాడివి, ఎలాంటి పరిస్థితుల్లో మా అక్కని పెళ్లి చేసుకున్నావో నాకు తెలీదు, కానీ మా అక్క మనసు బంగారం, అందుకే నేను మా అక్కకి అన్యాయం చెయ్యను ఆది, నువ్వు మా అక్కని భార్యగా అంగీకరించు, మన ప్రేమని మర్చిపో అని అంటుంది. అది విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆనంది కూడా, లే అలేఖ్య వద్దు, ఆ ఆదిత్య గారి మనసు నిండా నువ్వే ఉన్నావు. ఆ రోజు ఆదిత్య గారు నా చేత అగ్రిమెంట్ పేపర్స్పై ఎందుకు సంతకం చేయించాడా అని నాకు ఈ క్షణం వరకు అర్థం అవ్వలే, కానీ ఇప్పుడు అర్థమైంది ఆదిత్య గారు మా మధ్య ఆ అగ్రిమెంట్ ఎందుకు పెట్టారు. ఆదిత్య గారి మనసు నిండా నువ్వే ఉన్నావా అలేఖ్య, అందుకే నేను కాదు, ఆదిత్య భార్య స్థానం నీదే అని చెప్పగానే అలేఖ్య ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే శశికాంత్, మీరు కాదు అసలు నిర్ణయం చెప్పాల్సింది, ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించాల్సింది ఆది. రే ఆది, ఇప్పుడు ఎవ్వరికి రాని సవాల్ నీకు ఎదురైంది. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఒకవైపు, పెళ్లి చేసుకొని నువ్వే ప్రాణంగా బ్రతుకుతున్న ఆనంది మరొక వైపు. వీరిద్దరిలో నువ్వు నీ భార్యగా ఎవరిని ఎంచుకుంటావో నువ్వే ఆలోచించు. మాకు నీ నిర్ణయం ఏదైనా కూడా మేము సంతోషిస్తాం. ఎందుకంటే అలేఖ్యకి పెళ్ళి కాకపోయినా కూడా పెళ్లి జరిగిందని నీ మనసు మార్చి ఆనంది చేత నీకు పెళ్లి చేయించాం. అందుకే మేము ఎవరికి సపోర్ట్గా లేము, నువ్వే ఆలోచించు అని శశికాంత్ అంటాడు. ఇక జ్యోతి కూడా అలా అలా ఎలా శశికాంత్ గారు, అక్కడ ఆనంది ఇప్పుడు ఆదిత్య గారి భార్య, సొసైటీలో ఇప్పుడు ఆనంది అంటే మిస్సెస్ ఆదిత్య, అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఇలా ఆనందిని కాదనుకొని తను ప్రేమించిన అలేఖ్యతో ఎలా కలిసుంటాడు అని జ్యోతి అంటుంది. అప్పుడు ఇక అలేఖ్య, అవును వద్దు, అది నువ్వు అక్కకే దక్కాలి, అదే న్యాయం అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, లేదా లేఖ్య, నిజంగా మామయ్య గారు చెప్పినట్టు నిర్ణయం ఆదిత్య గారిదే. ఆదిత్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి అంగీకరిస్తాను. ఆదిత్య గారు మీరే బాగా సోచాయించి నిర్ణయం తీసుకోండి, అలేఖ్య కావాలో లేక ఈ ఆనంది కావాలో. నేను అప్పటి వరకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను. మీరు ఎప్పుడైతే నన్ను భారీగా అంగీకరిస్తారో అప్పుడే ఇక్కడికి వస్తాను అని ఆనంది అంటూ ఉంటుంది. మరి చూద్దాం, ఆదిత్య ఆనందిని భార్యగా ఒప్పుకుంటాడా లేకపోతే అలేఖ్యని ఒప్పుకుంటాడా?